హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను మీకు చూపించబోయే వీడియో ఏంటంటే మందారం గురించి అండి. ఇవి లాస్ట్ టైం నాకు పూసిన మందారాలండి తోటలో. ఇప్పుడు మళ్ళీ మనం రీఛార్జ్ చేసుకోవాలి. ఇవి మల్లెలు చూస్తున్నారు కదా ఎట్లా పూసినాయో. మీకు నేను లాస్ట్ వీడియోలో మల్లెకు ఇచ్చే ద్రావణాన్ని చూపించానండి. మనము ఇట్లా మొక్కలకి మంచిగా ఈ ద్రావణాలు చేసుకొని ఇస్తే ఆ మొక్కలు హెల్దీగా ఉంటాయి, ఆ పువ్వులు కూడా అట్లానే వస్తాయండి. మీరు చూస్తున్నారు కదా, నేను ఇచ్చేది నేను చేసుకునే ఈ ద్రావణాలే. నేను ప్రతి మొక్కకి ఏం చేస్తాను అనేది మీకు ప్రతి వీడియోలో కూడా నేను చూపిస్తున్నాను. ఆ మొక్కలు ఎట్లా ఉంటున్నాయో కూడా మీకు చూపిస్తున్నానండి. చూడండి, మనం ఇచ్చే ద్రావణాలకి అంత బాగుంటాయి. ఈ మందారం చూస్తున్నారు కదా, ఇది నేను రోడ్ షోలో తీసుకొచ్చిన మందారం అండి. ఇదే సేమ్ కలర్ మందారం లాస్ట్ ఇయరు నా దగ్గర వేసవికాలం చచ్చిపోయిందండి. అంటే అది ఎండలకి ఇక తట్టుకోలేక, అంటే బాగా ఎక్కువ ఎండలు ఉన్నప్పుడు మనకి మందారం అనేది కష్టం. మనకి వర్షాకాలం అంటే మనము ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంచినా ఏం కాదండి. వేసవకాలం అయితే మాత్రం మందారం అయినా సరే ఆ వేడికి తట్టుకోవటం కష్టం అండి. ఇప్పుడు మందారాలన్నీ కూడా మనకి కొంచెం జీవం లేనట్టుగానే ఉంటాయి. ఇది మీకు ఇప్పుడు నేను చూపించిన మందారం ఇంతకుముందు మడిలో ఈ ప్లేస్లో ఉండేదండి. ఇప్పుడు అది తీసేసి నేను ఇంకో మొక్కను పెట్టాను. ఆ కలర్ కావాలని నేను తెచ్చుకున్నాను మళ్ళీ మీకు చూపించిన కలరు. అట్లా మనకి ఆ వేడికి మొన్న వేసిన ఆ వడగాళ్ళకు కూడానండి వచ్చిన చిగుర్లు కూడా ఇట్లా మాడిపోయినాయి అన్నమాట. ఇప్పుడిప్పుడు కొంచెం వర్షాలు పడుతున్నాయి, మళ్ళీ మొక్కలన్నీ తేరుకుంటున్నాయి. వాటికి మనం మళ్ళీ పోషకాలన్నీ ఇస్తే మళ్ళీ మామూలుగా అవుతాయండి. ఈ మందారానికి ఇట్లా ఆకులు అనేవి ముడుచుకుపోతున్నాయి అని అడిగారు. చూడండి, అక్కడ పిండి నల్లి ఉంది. ఆ పిండి నల్లి వల్లే మనకి మందారం ఆకులు అనేవి ఇట్లా ముడుచుకుపోయి చుట్టుకుపోయినట్టుగా అయిపోయి చిన్న చిన్న ఆకులు అయిపోయి అట్లా అవుతాయండి. వాటి వలన ఇక మొక్క కూడా ఇక తర్వాత మనకి ఉండదు. అందుకోసం మీరు ఏం చేస్తారంటే ఆకులన్నింటినీ తీసేసుకోండి. అదే కొంచెంగా ఉంటే కనుక మీరు కొన్ని తీసుకోండి, మరి ఎక్కువ ఉందంటే మాత్రం ఆ మొత్తం తీసేసుకోండి. ఈ మొక్కకు అట్లానే అయ్యిందండి. ఇది నాటు మందారము రేక, pink colour, light pink colour. ఆకులన్నీ కూడా నేను తీసేసాను అనమాట. తీసేసి ఇప్పుడు మనకి వేసవకాలం అయితే స్ప్రే చేయటానికి లేదు, అంటే ఆ వేడికి మనం స్ప్రే చేయకూడదు. ఇప్పుడు మనకి కొంచెం వర్షాలు పడుతున్నాయి కాబట్టి మీకు చల్లగా ఉంటే స్ప్రే చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. వేడిలో అయితే మాత్రం మీరు చేయొద్దండి, మరి టెంపరేచర్ ఎక్కువ ఉంటే మాత్రం చేయొద్దు. ఇప్పుడు మనకి ఆ ఆకులు ముడుచుకుపోయిన వాటిని అన్నింటినీ కూడా మీరు తీసేయండి. చీమలు కూడా కనపడతాయి, చీమలు దారి పెట్టి ఉంటే కూడా తెలుస్తుందండి మనకి. ఇది బోన్సాయి మందారం అండి. ఈ బోన్సాయి మందారం కూడా వేసవకాలం ఎండలకి తట్టుకోవటం చాలా కష్టం.
అది కొమ్మ ఎండు వస్తే నేను అక్కడ వరకు కట్ చేసేసి బ్లైటాక్స్ రాశానండి. ఇంతకుముందు వీడియోలో కూడా మీకు చూపించాను. ఇప్పుడు ఈ మొక్క ఎట్లా ఉందో చూడండి. నాకు ఇంత వేడిలో కూడా ఈ మొక్కలు ఇట్లా గ్రీన్గాను ఉంటాయండి. అయితే మనకి పువ్వులు అనేవి మాత్రం అంత బాగా రావు. అది నేను ఇచ్చుకునే ఈ ద్రావణాలకి నా మొక్కలు ఎంత బాగుంటాయండి. వీటికి ఎక్కడ మనకి చీమలు వెళ్తున్నాయి అనేది చూసుకొని వాటికి మనము అది ఏముంది అనేది చూసి తీసేసుకుంటే అక్కడ పురుగున్నా లేదు పిండి నల్లి అవి ఉన్నా కూడానండి ఆ మొక్క అనేది దానికి ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటుంది. చూడండి, ఇది కూడా ఈ ఆకు అనేది కొంచెం చుట్టుకుపోతుంది. ఎందుకంటే అక్కడ పిండి నల్లి పురుగు ఉందండి. అది మనకి కనపడదు. ముందు మనకి చిన్నగా ఉన్నప్పుడైతే కనపడదండి. ఆ కొనల్లో ఉంటాయి అన్నమాట. చూడండి, ఆ కొనల్లో ఉండి అవి కొంచెం కొంచెంగా ఎక్కువైపోతాయి. ఆ పురుగులని ఎక్కువైపోయి ఇక మొక్క అంతా ఆకులన్నీ చుట్టుకుపోయి ఇక మొక్కకి వైరస్ తెగులు వచ్చేదాకా అయిపోతుంది అనమాట. ఇప్పుడు నేను మీకు ఈ చూపించే మొక్క ఇది గోల్డ్ స్పాట్ కలర్ అండి. ఇంతకుముందు వీడియోలో ఉంటుందండి. చాలా పెద్ద పెద్ద పువ్వులు పూస్తాయి దీనికి కూడా. గోల్డ్ స్పాట్ తర్వాత ఎల్లో కలిసి ఉంటుంది అనమాట. ఇప్పుడు మనకి వేసవకాలం ఎండలకి ఈ ఆకులు అనేవి కొన్ని మాడిపోయినట్టు అయిపోయినాయండి. అట్లాంటి ఆకుల్ని మీరు తీసేసుకోండి. తీసేసుకొని ఇప్పుడు మనం ఈ మొక్కని ఈ వర్షాకాలం మళ్ళీ ఇప్పుడు నేను చెప్పిన పద్ధతిలో మీరు దానికి గనక చేస్తే దాన్ని రీఛార్జ్ చేసి మీరు మళ్ళీ ఈ పోషక ద్రావణాలు అనేవి ఇస్తే మీకు మళ్ళీ మనకి సమ్మర్ వచ్చేంత వరకు కూడా ఈ ద్రావణాల మీద ఈ మొక్క పువ్వులు అనేవి పూస్తాయండి. ఇక మీరు మళ్ళీ ఈ పద్ధతి నేను చెప్పిన పద్ధతి చేయాల్సిన అవసరం ఉండదు. దీనికి నేనేం చేస్తున్నాను అనేది మీకు చూపిస్తాను. నా దగ్గర ఉన్న మందారాలన్నిటికీ కూడా ఇట్లానే నేను చేస్తానండి. చేస్తే మళ్ళీ పువ్వులు అనేవి వచ్చేస్తాయి. చూడండి, అంతకు ముందున్న మట్టిని నేను తీసేస్తున్నాను అనమాట కొంతవరకు. అంటే బకెట్లోనే, నేల మీద కాదండి. నేల మీద ఉన్న వాటికైతే అంత ఎఫెక్ట్ ఉండదు. మనకి ఈ కుండీల్లోనూ ఈ బకెట్లో వీటిలో ఉన్న వాటికేనండి. అది చూడండి, ఆ వేరు అక్కడ వరకు నేను మట్టి అనేది తీశాను. ఈ మందారానికి కొన్ని రోజులు ఒక మూడు నెలల వరకు బాగా పువ్వులు వచ్చినాయండి. తర్వాత రాలేదు. ఎందుకు ఇట్లా అవుతుందని చెప్పి నేను చూస్తే దానికి బుట్ట ఉందండి. ఆ బుట్ట తీసేసా. తీసేస్తే మళ్ళీ పువ్వులు అనేవి వచ్చినాయి. కొన్ని మందారాలు ఆ బుట్టలో ఉంటే కనుక మనకు ఆ వేరు అనేది స్ప్రెడ్ అవ్వటానికి ఉండక, పెరుగుదల లేక ఈ పువ్వులు అనేవి ఆగిపోతాయండి. ఒక మూడు నాలుగు నెలలే పూస్తాయి. అది ఎట్లా తీయాలనేది కూడా నేను వీడియో పెట్టాను, చూడండి, వీడియో ఉంటుంది. ఈ ఇట్లాగా మనము అది తీసేసుకొని పాత మట్టి అంతా ఈ ఎరువండి, ఇది సంవత్సరం క్రితం ఎరువు బాగా ఎండింది, మాగిన పశువుల ఎరువు అన్నమాట. మీ దగ్గర ఉంటే ఈ ఎరువు వేసుకోండి, లేదంటే వర్మీ కంపోస్ట్ వేసుకోండి. ఇది నేను ఎప్పుడు డబ్బాలు చూపిస్తాను మీకు, ఆ లీటర్ డబ్బాలు, కేజీ డబ్బాలు. ఆ కేజీ డబ్బాతో రెండు డబ్బాలండి. మీకు ఒకవేళ మీరు వర్మీ కంపోస్ట్ వేసే లెక్క అయితే మీరు దానిలో సగమే వేసుకోండి, పశువుల ఎరువు వేసిన దానిలో సగమే వేసుకోండి. ఇప్పుడు ఈ ఎరువు వేసిన తర్వాత పైన నేను ఒక అర డబ్బా ఈ వర్మీ కంపోస్ట్ వేస్తున్నానండి. చూడండి, మీ దగ్గర పశువుల ఎరువు లేకపోతే ఇట్లాగా మీరు వర్మీ కంపోస్టే వేసుకోండి, మీకు ఆ ఎరువు లేని వాళ్ళు. అంతేగాని ఎరువే కావాలని ఏం కాదు, మనం ఎట్లన్నా కానివ్వండి ఆ మొక్కకు బలాన్ని ఇవ్వాలి. ఇట్లా వేసిన తర్వాత మనకి వీటిలో సన్న పురుగు అనేది వస్తానే ఉంటుందండి. అది మనం అరికట్టడానికి, ఫంగస్ అది రాకుండా, వేరు తెగులు అనేది రాకుండా ఉండటానికి ఈ నేను ఫంగిసైడ్ అనేది ఇస్తున్నానండి. మీరు పదిహేను రోజులకు ఒకసారి తప్పనిసరిగా ఈ ఫంగిసైడ్ అనేది వాటర్లో కలిపి మందారానికి ఇవ్వాలండి. మందారం కానివ్వండి, కనకాంబరం కానివ్వండి, ఇట్లాంటివి వాటికి మీరు తప్పనిసరిగా ఇవ్వాలి. లేదంటే వేరు పురుగు అనేది వస్తుందండి, వేరు కుళ్ళు అనేది వస్తుంది, కొమ్మ ఎండు తెగులు వస్తుంది. ఇవన్నీ కూడా మనము ఇట్లా ఈ ఫంగిసైడ్ పదిహేను రోజులకు ఒకసారి తప్పనిసరిగా మీరు మందారాలకి ఇవ్వండి. ఇట్లా ఈ ఫంగిసైడ్ని ఒక గ్రామే అండి, ఎక్కువేమి వేసుకోవద్దు ఒక మొక్కకి. అది మొక్కను బట్టి వేసుకోండి. మీరు పెద్ద మొక్క అయితే కొంచెం వేసుకోండి, చిన్న మొక్క అయితే తగ్గించుకోండి, అంతే వేయాలని ఏం లేదు. ఇది కొత్త మట్టి అండి. ఈ మీ దగ్గర కొత్త మట్టి లేకపోతే మీ దగ్గర ఉన్న పాత మట్టినే వాడుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే మనం ఎరువు వేసాం కాబట్టి అంత ప్రాబ్లం అయితే ఏముండదు. మనం పోషక ద్రావణాలు ఇస్తాము, ఇచ్చినప్పుడు ఆ మొక్క ఇంకా చక్కగా మళ్ళీ పచ్చగా అయిపోయి ఇక ఈ వర్షాలు పడినప్పుడు మనకి ఇక పువ్వులు అనేవి బాగా వస్తాయండి. నేను మీకు వీడియోలో ఎప్పుడు చూపిస్తానే ఉంటాను నా మొక్కలకి పూసిన పువ్వుల్ని. చూడండి, ఇప్పుడు నేను ఇదంతా వేసిన తర్వాత ఈ మొక్కని మీకు ఇట్లా చూపిస్తున్నా. ఇప్పుడు దీనికి నేను ఏమేమి పోషక ద్రావణం ఇస్తున్నాను అనేది మీకు చూపిస్తున్నానండి. ఇది ఒక్కటే కాదు, నేను చేసుకునే ప్రతి ద్రావణం కూడా నేను మీకు చూపిస్తానే ఉన్నాను. అవన్నీ కూడా నేను మొక్కలకి ఇస్తానండి. నేను చేసేది కొత్తది ఏదైనా అంటే మీకు చూపించంది ఉంటే నేను వీడియో చేస్తాను. ఇవి గోధుమలండి. మీరు గోధుమ పిండి వేయొచ్చు అని అంటారేమో, అది కాదు. ఇవి మనకి మొక్కకి కావలసిన పోషకాలని అందిస్తుందండి. ఆ పెరుగుదలకి, అంటే చిగుర్లు బాగా రావటానికి కానివ్వండి, వేరు వ్యవస్థ పెరగటానికి కానివ్వండి, ఇవి మనకి బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఈ మీరు ఒక అర కేజీ తెచ్చిపెట్టుకున్నారంటే మీకు చాలా రోజులు వస్తాయి. అంటే ఎప్పుడు ఒకటే ఇవ్వం కాబట్టి మనము. ఇవి అరగిద్దండి అంటే ఒక హండ్రెడ్ గ్రామ్స్ అనుకోండి, హండ్రెడ్ గ్రామ్స్ వేస్తే చాలు.
మీ దగ్గర మొక్కలు ఎక్కువ ఉన్నాయి అనుకోండి కొంచెం వేసుకోండి, తక్కువ ఉన్నాయి అనుకోండి తగ్గించుకోండి. నేను హండ్రెడ్ గ్రామ్స్కి చెప్తున్నాను సుమారుగా. అవి ఒకరోజు నానబెట్టుకోండి. ఒకరోజు అంతా కూడా ఇవి నానాలి ఈ గోధుమలు అనేవి. వీటిలో చాలా పోషకాలు ఉంటాయండి. మీరు నేను చెప్పిన ప్రకారమే చెయ్యండి, అంతేగాని ఇంకా వీటిలో మీరు వేరే వేరే ఏం కలపక్కర్లే. ఎందుకంటే మనం ప్రతిరోజు ఏదో ఒక ద్రావణం అనేది వాటికి ఇచ్చుకుంటూ ఉంటాం, బలం అనేది ఇచ్చినప్పుడు మనకి ఇబ్బంది ఉండదు ఆ మొక్క పెరుగుదలకి. ఆ గోధుమలు చూస్తున్నారు కదా, నెక్స్ట్ డేకండి, నెక్స్ట్ డేకి ఇట్లా నానిపోయి ఉంటాయి. ఇట్లా నాని ఉన్న వాటిని మనము మీరు రోట్లో దంచుకోగలిగితే దంచండి, లేదంటే మిక్సీలో వేసేసుకోండి. నేనైతే మిక్సీలో వేసేసానండి. ఇక దంచి మనము అట్లా మిక్సీలో వేసేసి అది అట్లా బాగా మెత్తగా అయిపోయి వాటర్ కూడా కలిపితే చక్కగా అట్లా లిక్విడ్ తయారవుతుందండి. అట్లా అయిన దాన్ని మీరు వాటర్లో కలిపేసేయండి ఒక లీటర్ నీళ్ళల్లో. ఇవి నానబెట్టిన నీళ్ళండి. ఆ నీళ్ళు మీరు మొక్కకైనా పోసుకోవచ్చు, లేదంటే దీనిలోనే వేసేయచ్చు. ఇప్పుడు మీకు బెల్లం చూపిస్తున్నాను నేను. ఈ బెల్లము మీరు ఈ ద్రావణం నాలుగైదు రోజులు మేము వాడుకుంటాము అని అంటే మీరు కొంచెం ఎక్కువ వేసుకోండి. లేదు ఒక్క రోజుకే అనుకుంటే మీరు ఇప్పుడు నేను నా చేతిలో ఉన్నంతే వేసుకోండి, ఎక్కువేం అవసరం ఉండదు. ఇది మీరు నాలుగైదు రోజులు వాడుకోవచ్చండి, ఇబ్బంది ఏమి ఉండదు. అది ఎట్లా వాడాలో కూడా నేను చెప్తాను. అట్లా మొత్తం బెల్లం కూడా నీళ్ళల్లో మనకంటే ఆ ద్రావణంలో కలిసిపోయేటట్టుగా చక్కగా మెత్తగా చేసేసి కలిపేసేయండి. కలిపేస్తే చక్కగా మొత్తం ద్రావణం అనేది మంచిగా మనకి పులిసి మంచి పోషకాలతోటి మంచి బ్యాక్టీరియా తయారయ్యి మొక్కకి పెరుగుదలకి ఉపయోగపడుతుందండి. మనం ఇది మొక్కకి ఇచ్చినప్పుడు చాలా బలం అనేది ఉంటుంది. ఈ మూత అనేది మీరు క్లాత్తోనైనా కట్టేసుకోవచ్చు, లేదంటే ఎయిర్ పోయేటట్టుగా కొంచెం అట్లా పెట్టుకోండి. ఇది నీళ్ళలోనే పెట్టాలి. ఈ త్రీ డేస్ తర్వాత మీకు ఇప్పుడు చూపిస్తున్నాను నేను. మూడు రోజుల కంటే ప్రతిరోజు తిప్పాలండి. ప్రతిరోజు కూడా ఈ ద్రావణం ఉదయం సాయంత్రం కూడా తిప్పండి, ఒక పూట కాదు. మనం ఇట్లా ప్రతిరోజు తిప్పిన తర్వాత మనకి మొక్కలకి పోసుకోవటానికి మూడు రోజులకి ఈ ద్రావణం అనేది రెడీ అవుతుందండి. ఈ రెడీ అయిన ద్రావణాన్ని నేను వాటర్ కలిపి మొక్కకి ఇస్తాను. నేను ఎట్లా ఇస్తున్నాను అనేది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను నేను. ఇదిగోండి, అట్లా కలిపేసేయండి మొత్తం. ఎందుకంటే అది బెల్లం అనేది అడుగున పట్టేసి ఉంది, అందుకోసం ఇక గట్టిగా తిప్పాల్సి వస్తుంది. చక్కగా మీరు ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా తిప్పాల్సిందేనండి. తిప్పితే చక్కగా మనకి ఇట్లా తయారవుతుంది. ఇప్పుడు వడపోస్తున్నానండి. ఎందుకు వడపోస్తున్నానంటే మీకు ఆ దానిలో ఉన్న పిప్పి అనేది తీసేస్తే మీరు ఈ ద్రావణాన్ని నాలుగైదు రోజులు వాడుకోవచ్చండి, ఏమి అవ్వదు. ఆ పిప్పి ఉందనుకోండి మీకు అది కొంచెం వాసన రావటమే కాకుండా పురుగు అనేది కూడా రావచ్చు. అందుకోసం ఇది వడపోసుకొని, ఆ వడపోసుకుంటే మనకి వచ్చిన పిప్పిని మీరు మొక్కకి కొంచెం మట్టి తీసేసి వేసేసుకోండి, సరిపోతుంది. ఇది నేను ఐదు లీటర్ల వాటర్ కలుపుతున్నానండి లీటర్ ద్రావణానికి. కలిపేసి మొక్కకు పోసేస్తాం అన్నమాట. ఇప్పుడు మీరు చూసే ఈ మందారము ఇది కొత్త మందారం అండి, నా దగ్గర వచ్చింది. అంటే ఇది నేను పెట్టి నాలుగు నెలలు అవుతుంది. వేసవకాలంకి అంతా అది నిలబడి, అంటే ఆ వేడికి తట్టుకొని ఇప్పుడు పువ్వు అనేది వచ్చిందండి. మీకు చూపిస్తున్నాను. ఇంకా కొత్త మందారాలు ఉన్నాయి నా దగ్గర, అవి ఇంకా పువ్వులు రాలేదు. మీకు వర్షాకాలం అవి పూసిన తర్వాత చూపిస్తాను. దీ దీన్ని బ్లూ బర్డ్ మందార హైబిస్కస్ అంటారండి, బ్లూ బర్డ్ మందారం. ఇది కలర్ ఇంకా డార్క్ కలర్ వస్తుందండి, ఇంకా మనకి షేడ్ అయ్యింది ఈ వేడికి. ఇవి గుత్తులు గుత్తులుగా వస్తాయండి మొగ్గలు, ఒక్కొక్క గుత్తుకి మూడు మూడు మొగ్గలు ఉంటాయండి ఈ మందారం. ఈ అట్లా ఆకులు అనేవి మాడిపోయినాయండి వడగాలికి, మనకి వేసిన ఎండలకీను వడగాలికిను. ఇప్పుడు మీరు ఈ ద్రావణము మొక్క మా ఆ సైజుని బట్టి, ఉన్న కుండీని బట్టి మీరు పోసుకోండి. నేను ఇది ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ అది డబ్బా అండి, నేను టూ హండ్రెడ్ ఎంఎల్ సుమారుగా చెప్తున్నాను మీకు. అంతే పోసుకోండి, ఇంకా ఎక్కువ ఏం అవసరం లేదు మీకు. ఇంకా వాటి పెట్టుకొని నాలుగైదు రోజులు మీరు వాడుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఈ మా మీకు చూపించేది కొత్త మందారమేనండి ఇది కూడాను. ఇది వైట్ పింక్ కలిసి ఉంటుందండి రేఖ మందారము. ఇది నేను మీకు ఇప్పుడు ఎరువేసి చూపించాను కదా, ఆ మందారం అండి ఇది. నేను మళ్ళీ మీకు ఈ మందారం పువ్వులు పూసి ఎంత పువ్వులు వస్తాయి ఏంటి మీకు చూపిస్తాను చూడండి. ఈ చూడండి ఆకులు ఎంత చక్కగా గ్రీన్గా వచ్చినాయో. ఇక మనకి వర్షాలు పడుతున్నాయి కాబట్టి మనం ఇచ్చే ద్రావణాలకి మొక్కలు ఇంత పచ్చగా ఇక పచ్చగా చక్కగా తయారవుతాయండి. ఈ చూడండి, ఇది మడిలో ఉన్నది, ఇది కూడా హైబ్రిడ్ మందారమే. ఈ పువ్వులు కూడా చక్కగా పోస్తుందండి. నేల మీద ఉన్న వాటికి కానీ ఇట్లా మడిలో ఉన్న వాటికైతే అంత పెద్ద ఇబ్బంది అయితే ఉండదండి, కుండీల్లో వాటికే మనకి ఇబ్బంది. ఈ పోషక ద్రావణాలు ఇచ్చి మీ తోటలో ఉన్న మందారాలన్నింటినీ కూడా మళ్ళీ రీఛార్జ్ చేసి నేను చెప్పిన పద్ధతిలో చక్కగా చెట్టు నిండా పువ్వులు పూయించుకుంటాను పూయించుకోండి. చూడండి మందారం ఎంత బాగుందో.